ఎల్లవెల్ల ప్రసరింపజేయాలని ఆవిడ కరోనా కటాక్షించడాలు ఎల్లప్పుడూ అందరిపైన ఉండాలని సమాజం పైన ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ దేవి శరణవరాత్రులు ప్రతి సంవత్సరం లాగా సంవత్సరం కూడా భక్తులు ఎంతో మంది తండోప తండాలుగా అమ్మవారి ఆశీస్సులు కోరం కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడ విచ్చేశారు మీరంతా కూడా మరి ఒక తొమ్మిది అంటే ఈ పదకొండు అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి లేకపోతే గాయత్రిదేవి అయితేనేమి అన్నపూర్ణ అన్నపూర్ణమైతేనేమి లేకపోతే కాచానీ దేవి అలాగే శ్రీ మహాలక్ష్మి ఈరోజు లలిత త్రిపుర సుందరి అలాగే శ్రీ మహాచండీ శ్రీ సరస్వతి దేవి శ్రీ దుర్గాదేవి మహిషాసురు మంత్రి దేవి అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవి ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడిని మరి ఈనాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం వ్యక్తిగతంగా అయితే మీ సమాజ శ్రేయస్సు కోసం మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ వర రాధాకృష్ణ గారు రాధాకృష్ణ గారికి అలాగే మన ఈ యొక్క ఆలయ ఈయో సీనా నాయక్ గారికి మరియు తొంభై ఆరు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది సేవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే అది ఎవరైనా సరే ధరుకులైనా సరే లేకపోతే లేకపోతే మా ఏమి లేనివాడైనా సరే లేకపోతే పండుతులైనా సరే పాంబర్లు అయినా సరే ఆడ మాగా అందరూ ఈ యొక్క ముఖ్యంగా శృదేవి పరోక్షం కొంచెం స్తోత్రం మొత్తం మేనమ్మంతా చండే జాబోద్ నాకు నాలుగో స్వత్రం కీలకం నా అసం నా సుక్తం నాపి ధ్యానం చంద మార్చడం कुजगवडा माते दुर्गा पाठ बल लभेत अति गोतम देवी देवी नामम दुर्लभम गोपने वैग्ने साउंडर भारती मानम मोहनो यश समनो चांतनार्तकम पाठमात्र समतिदेत कुजग स्तोत्रम तमन ओ भाईरेमगेम जामुडे उच्च होमगेम मुंजु सहज ज्वाला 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 प्रज्वला प्रज्वला भाईरेमगेम जामुडे उच्च ज्वाला हमसलंग शमफक्स्वा साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणि नमोस्तुते సర్వబాధ ప్రశమనం త్రైలోకి సైకిల్ ఏమేమస్పద వినాశనం సో అందరూ సంతోషాలు ఉండాలని అమ్మవారి గర్వ రాక్షణాలు ఎల్లప్పుడూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం సంక్షేమం కోసం ఆవిడ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి అలాగే వ్యక్తికి అందరూ అలాగే ఏర్పాట్లు ముఖ్యంగా చెప్పాను ఇంకా ఈ సేవా సమితి ఏదైతే ఇరవై తొంభై ఆరు మందితో ఏర్పాటు చేశారు అంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా అటు పోలీస్ శాఖ వారానికి నిమి అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరణవరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం అసౌకర్యం కలగకుండా సో వారందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సో అమ్మవారి మరొకసారి కర్ణక రాక్ష వీక్షణాలు అందరి మీద ప్రసన్న పద్యాన్ని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను